ఏపీలో సినిమా హాళ్ల నిర్వహణను పటిష్టంగా చేపట్టి ప్రేక్షకులకు నాణ్యమైన సేవలు అందించాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. పవన్తో సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ సమావేశమయ్యారు. సినిమా హాళ్ల బంద్ ప్రకటన, ఆ తర్వాత శాఖాపరంగా తీసుకున్న చర్యల గురించి పవన్కు దుర్గేష్ వివరించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి పలు కీలక సూచనలు చేశారు. కొత్త సినిమాల విడుదల సమయంలో టికెట్ ధరల పెంపు కోసం నిర్మాతలు వ్యక్తిగతంగా కాకుండా తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి ఫిలిం ఛాంబర్ ద్వారానే ప్రభుత్వాన్ని సంప్రదించేలా పటిష్టమైన విధానాన్ని అమలు చేయాలని పవన్ స్పష్టం చేశారు. త్వరలో విడుదల కానున్న తన సినిమా హరిహర వీరమల్లు కూడా ఇదే నిబంధన వర్తిస్తుందని, నిర్మాత నేరుగా కాకుండా ఫిలిం ఛాంబర్ ద్వారానే ధరల పెంపు ప్రతిపాదన పంపాలని తేల్చి చెప్పారు. టికెట్ ధరలు, సినిమా హాళ్ల నిర్వహణ వంటి ఏ విషయమైనా ప్రభుత్వ శాఖలు తమ విధులను ఖచ్చితంగా నిర్వహించాలన్నారు. ఇక సినిమా హాళ్లలో టికెట్ ధరలతో పాటు తినుబండారాలు, శీతల పానీయాలు, చివరికి వాటర్ బాటిల్ ధరలు కూడా అధికంగా ఉన్నాయని ఈ సమావేశంలో చర్చ జరిగింది. వీటి వాస్తవ ధరలు, విక్రయ ధరలు, నాణ్యతా ప్రమాణాలపై సంబంధిత శాఖల అధికారులు నిరంతరం పర్యవేక్షణ జరపాలని, ధరల నియంత్రణకు చర్యలు తీసుకోవాలని పవన్ వెంటనే ఆదేశించారు. మల్టీప్లెక్స్, సింగిల్ స్క్రీన్లలో ఆహార పదార్థాల వ్యాపారంలో గుత్తాధిపత్యం నడుస్తోందన్న విషయం ప్రభుత్వ దృష్టికి వచ్చిందని, దీనిపై సమగ్ర విచారణ చేపట్టాలని మంత్రి దుర్గేష్కు చెప్పారు. ఇక హాల్స్లో, మాల్స్లో తినుబండారాల ధరలు అందుబాటులో ఉంటేనే ప్రేక్షకులు కుటుంబాలతో సినిమాకు వస్తారని, తద్వారా ప్రభుత్వానికి పన్నుల రూపంలో ఆదాయం కూడా పెరుగుతుందని అభిప్రాయపడ్డారు. ఈ అంశంపై పన్నుల శాఖతో సమీక్షించాలని కూడా తెలియజేశారు డిప్యూటీ సీఎం. సినిమా హాళ్ల బంద్ ప్రకటన వెనుకున్న కారణాలు, కొందరు వ్యక్తుల ప్రమేయం, ఇద్దరు నిర్మాతలు తమకు సంబంధం లేదని ప్రకటించడం, తూర్పుగోదావరి జిల్లా నుంచే బంద్ ప్రకటన రావడం వంటి అంశాలపై చర్చించారు. బంద్ వెనుక ఒక నిర్మాత, థియేటర్లు కలిగిన రాజకీయ నాయకుడి ప్రమేయం ఉందని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఆ కోణంలో కూడా దర్యాప్తు చేయాలని పవన్ సూచించారు. ఈ బంద్ ప్రకటన వెనుక ఎవరున్నా వారు జనసేన పార్టీకి చెందిన వారైనా సరే కఠిన చర్యలు తీసుకోవాలని, బెదిరింపులతో వ్యాపారాలు చేసే అనారోగ్యకరమైన వాతావరణాన్ని సహించవద్దన్నారు. ఇక స్పష్టం చేశారు డిప్యూటీ సీఎం pawan kalyan. Cinema వ్యాపారం సజావుగా సాగేందుకు ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందని ఫిలిం ఛాంబర్, నిర్మాతల మండలి, ఇతర సినీ సంఘాలకు తెలియజేయాలని ఆదేశించారు. అలాగే ప్రభుత్వం తీసుకురానున్న సమగ్ర సినిమా అభివృద్ధి పాలసీ కోసం సినీ పరిశ్రమలోని అన్ని వర్గాల నుంచి సూచనలు కూడా స్వీకరించాలంటూ పవన్ కళ్యాణ్ తెలియజేశారు. ఇక రాష్ట్రంలో హాళ్ల నిర్వహణకు పగడ్బందీగా చేపట్టడం ద్వారా ప్రేక్షకులకు మెరుగైన సేవలందించాలని, ఆ దిశగా సంబంధిత ప్రభుత్వ శాఖలు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలంటూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఇక కొత్త సినిమాల విడుదల సందర్భంలో టికెట్ ధరల పెంపు నిమిత్తం నిర్మాతలు, వారికి సంబంధించిన వారు వ్యక్తిగత హోదాలో కాకుండా నేరుగా తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి ద్వారానే ప్రభుత్వాన్ని సంప్రదించే విధానాన్ని కూడా అమలు చేయాలని దిశానిర్దేశం చేశారు. తన సినిమా కూడా ఇది వర్తిస్తుందనే విషయాన్ని కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలియజేశారు.